Hello everyone, welcome to Hobbies with Harini. Sri Rama Navami స్పెషల్గా Karnataka లో చేసే Mango salad ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సమ్మర్లో ఈ సలాడ్ చాలా రిఫ్రెషింగ్గా చాలా టేస్టీగా ఉంటుందండి. Karnataka లో శ్రీరామనవమి రోజు పానకంతో పాటు ఈ సలాడు అన్ని గుళ్ళలో తప్పకుండా ఇస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే గనక తప్పకుండా ఒకసారి ఇలా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక కప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగి రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలండి. ఈ రెసిపీలో టైం టేకింగ్ అల్లా ఈ పెసరపప్పు నానటం ఒక్కటే. ఇదిగోండిలాగా పెసరపప్పు నానిపోయాక వాటర్ అంతా వడేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈ సలాడ్ కోసం పులుపు తక్కువ ఉన్న మ్యాంగో అయితే బాగుంటుందండి. పండిన కాయ అయితే కనుక ఇంకొంచెం బాగుంటుంది. ఇలా తోతాపురి తీసుకోండి ఈ సలాడ్ కోసం. అలాగే ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు కీర దోస ఉంటుంది కదా, మీకు ఇష్టం లేకపోతే గింజలు తీసేసేయండి. నేను కూడా గింజలు తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మీకు గింజలు ఇష్టపడితే కనుక గింజలతో సహా మీరు కట్ చేసుకోండి. అలాగే దీనికి కావాల్సిందల్లా కొంచెంగా కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే లెమన్ జ్యూసు ఆప్షనల్. ఒక వన్ ఫోర్త్ కప్పు గ్రేట్ చేసుకున్న ఫ్రెష్ కోకోనట్ కావాలి. మ్యాంగోని మాత్రం ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలండి. నేనైతే స్కిన్తో సహా కట్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే గనక పీల్ చేసేసుకుని మ్యాంగో పీసెస్ని మాత్రం ఎంత చిన్నగా కుదిరితే అంత చిన్నగా కట్ చేసుకోండి. సలాడ్ కదా, పెద్ద పీసెస్ అయితే టేస్ట్ బాగోదు. అన్నీ ఈక్వల్గా ఉండేటట్టు ముక్కలు చూసుకోండి. అలాగే కుకుంబరు, మ్యాంగో, క్యారెట్ గ్రేట్ చేసి పెట్టుకుంటే మనకి ఈ సలాడ్ పది నిమిషాల్లో అయిపోతుందండి. కుకుంబరు అలాగే మ్యాంగో ఈక్వల్ సైజులో చూసుకోండి పీసెస్. ఫస్ట్ ఇందులోకి గ్రేట్ చేసుకున్న క్యారెట్, అలాగే ఈ కీరదోస ముక్కలు కూడా వేసుకోవాలి. కొంతమంది సీడ్స్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళైతే సీడ్స్తో సహా వేసుకోండి. గ్రేట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ వేసుకుని వీటిని అన్నిటిని మిక్స్ చేసుకున్నాక మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఒక కప్పు నీళ్ళన్నీ తీసేసి ఈ పెసరపప్పు కూడా వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక గ్రేట్ చేసుకున్న ఫ్రెష్ కోకోనట్ అండి, ఇది ఒక వన్ ఫోర్త్ కప్పు వేసి ఇందులోకి కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఈ ఆప్షనల్ అండి, కావాలి అనుకుంటే మీరు వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
నాకు బౌలు చిన్నదైంది, అందుకని పెద్ద దానిలోకి మారుస్తున్నానండి. ఇలాగంతా మిక్స్ చేసుకున్నాక సాల్ట్ అనేది లాస్ట్లో వేసుకోవాలి. ముందే వేసుకుంటే సాల్ట్ ఇందులోంచి వాటర్ వచ్చేసి మనకి సలాడ్ వాటరీగా అయిపోతుంది. కొంచెంగా పెప్పర్ పౌడర్ కూడా వేసి అన్నీ మిక్స్ చేసుకుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. కొంచెంగా ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు వేసి ఇవి ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెంగా ఇంగు వేసుకోండి, ఇది కూడా ఆప్షనల్, వద్దంటే స్కిప్ చేసుకోండి. ఈ తాలింపు అంతా వేగాక ఈ వేగిన తాలింపుని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న సలాడ్ ఉంది కదా, అందులో వేసుకుని మిక్స్ చేసుకుందాము. మనకి మన టేస్టీ మ్యాంగో సలాడ్ రెడీ అయిపోయిందండి. ఒకసారి పులుపు చెక్ చేసుకోండి. మీకు కనుక పులుపు సరిపోకపోతే అప్పుడు నిమ్మరసం అనేది యూజ్ చేయండి. నాకు కొంచెంగా పులుపు సరిపోలేదు, అందుకు యూజ్ చేస్తున్నాను. నిమ్మరసం కూడా వేశాక బాగా మిక్స్ చేసుకుని ఒక్కసారి ఉప్పు కూడా సరిచూసుకుని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. మన మ్యాంగో సలాడ్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఓల్డ్ రెసిపీస్లో ఇంకా పచ్చి మామిడికాయతో రెసిపీస్, అలాగే చాలా సలాడ్ రెసిపీస్ ఉన్నాయండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, మీకు కావాలి అనుకుంటే విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.